హాయ్ అండి, అందరికీ నమస్కారం. తమిళనాడు street food అయిన పిచ్చి పొట్ట చికెన్ ఫ్రైని ఈ వీడియోలో చూపిస్తున్నానండి. బోన్స్ లేకుండా ఘాటుగా ఇష్టపడే వాళ్ళకి ఈ చికెన్ ఎంతో నచ్చుతుందండి. ఈ పిచ్చి పొట్ట చికెన్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఒక బౌల్లో రెండు చిన్న సైజు బిర్యానీ ఆకులు తీసుకున్నాను, నాలుగు లవంగాలు తీసుకున్నాను, అర టీ స్పూను పెప్పర్ తీసుకున్నాను, నాలుగు పెద్ద ముక్కలు క్యాప్సికము, నాలుగు క్యారెట్ పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నవి, నాలుగు ఆనియన్ ముక్కలు పెద్ద సైజువి వేసుకున్నాను. దీంట్లోని ఒక లీటర్ దాకా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని ఒకసారి అంతా కలిపిన తర్వాత మనం మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఇరవై నిమిషాల దాకా ఉడికించుకోవాలండి. చూసారా, ఇలా బాగా వెజిటేబుల్స్, చికెన్ అన్నీ బాగా ఉడుకుతున్నాయి చూసారు కదా. ఇప్పుడు చికెన్ ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చికెన్ ముక్కలు వేరేగా, వెజిటేబుల్స్ వేరేగా తీసుకోవాలి. తర్వాత ఈ చికెన్ ఉడికిన నీటిని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఈ కాయగూర ముక్కలు అవసరం ఉండదు. ఈ చికెన్ని బోన్స్ తీసేసి పీసులు పీసులుగా చేసుకోవాలన్నమాట. ఒక అడుగు పలచగా ఉండే కళాయిని తీసుకొని అందులో ముప్పావు కప్పు దాకా నూనెని తీసుకోవాలండి. దీనికి కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. దాంట్లో వెల్లుల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకుని పది వేసుకున్నాను. తర్వాత పెద్ద సైజు ఆనియన్స్ని పొడువుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. దీంట్లో కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇదంతా కూడా పెద్ద మంట మీద చేయాలండి, హై ఫ్లేమే ఉంచుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకున్నాక ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మళ్ళీ కలుపుకోండి. ఇప్పుడు టమాటాలు రెండు పెద్ద సైజు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. చికెన్ ఉడకబెట్టుకుని పక్కన ఉంచుకున్న నీటిని ఇందులో వేసుకోవాలి. ఇంకా అవసరమైతే ఒక కప్పు దాకా నీళ్లు వేసుకోవచ్చు. నాకు అవసరం పడ్డది, నేను వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఉడికిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా కూడా చివరి వరకు హై ఫ్లేమ్ మీద చేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చికెన్ పీసుల్ని ఇందులో వేసుకొని హై ఫ్లేమ్ మీదే అలా కలుపుతూ ఉండాలి. కొంచెం నీరు ఉంటుండగానే వేసుకోవాలండి చికెను, లేకపోతే గరం మసాలా ఇవన్నీ కూడా పట్టదు. ఇంక ఇలా దగ్గరగా చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి ఇంకా ఎక్కువ ఘాటు కావాలంటే మీరు ఎక్కువ కారం వేసుకోవచ్చు, లేదా పెప్పర్ పౌడర్ అయినా ఎక్కువగా వేసుకోవచ్చు. నేను కొంచెం ఘాటు తక్కువగా వేసానండి. పిచ్చుపొట్ట చికెన్ ఫ్రై దోశల్లోకి, చపాతీల్లోకి, రోటీల్లోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.